Jawahar Nagar municipal corporation deputy mayor పదవి విరమణ సందర్భంగా రెడ్డిశెట్టి శ్రీనివాస్ ను ఘనంగా సన్మానించారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ పదవి విరమణ చేసిన సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ ని శుక్రవారం ఆయన నివాసంలో బుడిగ సవితా గౌడ్ మరియు తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి ప్రధాన కార్యదర్శి మోనార్ దుర్గప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మాట్లాడుతూ పదవి ఉన్నా లేకున్నా దివ్యాంగులకు తన వంతు సహాయం చేస్తానని వారు హామీ ఇచ్చారు. పదవి ముఖ్యం కాదు, ప్రజల మనసులో ఉండాలని వారన్నారు. నేను ఏ స్థాయిలో ఉన్నా దివ్యాంగులకు ఏ కష్టం వచ్చినా తాను ముందు ఉంటానని పేర్కొన్నారు. అనంతరం సవితా గౌడ్ మరియు మోనార్ దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ మహమ్మారి కరోనా టైంలో డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ చేసిన సేవ ప్రతి దివ్యాంగుని మదిలో మెదులుతూనే ఉంటుంది అన్నారు. అవి కాకుండా దివ్యాంగుల ఆడపడుచుల పెళ్లిలకు పుస్తెమట్టెలు మరియు వారి పెళ్లికి సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు వారి బాగోగులు పట్టించుకునే మొదటి వ్యక్తి శ్రీనివాస్ గుప్తా అని గుర్తు చేశారు. రాబో రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద పదవులు అనుభవించాలని దివ్యాంగులు మనస్ఫూర్తిగా దీవించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకురాలు రమ, మేడ్చల్ జిల్లా ఉపాధ్యక్షులు పెద్ద మేతరి లక్ష్మణ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రెడ్డిశెట్టి శ్రీనివాస్ అన్న అనే బదులు దివ్యాంగుల ఆపద్ బాంధవుడు అనే విషయం ఆ చక్కగా సూట్ అవుతుంది అన్నకు. ఎందుకంటే గత పదిహేను ఇరవై ఏళ్ళుగా వికలాంగుల బాగా బాగా క్షేమాలు అన్ని చూసుకొని వికలాంగుల చుట్టూ, ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ వార్డు మెంబర్ ఉన్నా సరే, కార్పొరేటర్ ఉన్నా సరే, అదే డిప్యూటీ మేయర్గా ఉన్నా సరే, పదవి అది పదవిగా కారణం కాకుండా కానీ ఒక వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన మనసుతో మాకు వికలాంగులకు ఎన్నో కార్యక్రమాలు, పెళ్లిళ్ళకైనా సరే ఎక్కడికైనా సరే ఆర్థిక సాయం చేసుకుంటూ, ముఖ్యంగా కరోనా టైంలో దగ్గర దగ్గర ఒక మూడు నెలలు మేము ఇంటి దగ్గర ఉంటే మొత్తం అన్న ఎక్కడున్నా వికలాంగులకు ఫోన్ చేసి మీరు ఫస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే కాలు చేతులు ఉన్న వాళ్ళు ఎక్కడైనా బతుకుతారు, కానీ దుర్గాప్రసాద్ మీరు వికలాంగులు కాబట్టి మీరు తీసుకోవాలని చెప్పేసి ఆ మూడు నెలలు ఒక పూట కూడా మేము ఎండకుండా ఈ అన్నిచ్చిన సౌదలతోటే మేము అందరం బతికినామని చెప్పేసి గర్వంగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుతో మన రెడ్డిశెట్టి శ్రీనివాస్ అన్న డిప్యూటీ మేయర్గా పదవీ విరమణ పొందాడు కాబట్టి గతంలో ఉన్నా లేకున్నా, పదవి ఉన్నా లేకున్నా మేము మమ్మల్ని గుర్తించేవాడు ఎప్పుడు. ఇక ముందు కూడా పదవి ఉన్నా లేకున్నా మాకు అవసరం లేదు, మా రెడ్డిశెట్టి శ్రీనివాస్ తోటి మేము ఉంటాం. ఎందుకంటే ఇంకా ఉన్నత పదవులు జవహర్లాల్లో ఇంకా జిల్లా లెవెల్లో అనుభవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.